సో నెక్స్ట్ వచ్చేసి red and green. So combos తీసుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. సిస్టర్స్ ఉన్న వాళ్ళు green and red, red and green, vice versa, చాలా బాగుంటుంది అనమాట. So wow, red and green. So green dupatta కావాలి అన్న వాళ్ళు రెడ్ అండ్ గ్రీన్కి వెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయండి. అసలు నాకే ఇంత రీజనబుల్ ప్రైజెస్లో ఇలా ఎలా వచ్చింది, జస్ట్ స్టిచ్చింగ్కే అవుతుంది కదా అనిపించింది. సో కంప్లీట్ లెహెంగా స్టిచ్ అయ్యి ఉంది. అండ్ ఇది వచ్చేసి కింద can can పార్, ఇక్కడ ఒక can can పారేస్తారు కింద. సో can can అనేది ఉంది కింద స్టిఫ్నెస్ కోసం అది ఉంది. ఓన్లీ స్టిచ్చింగ్కే అవుతుంది కదా, జస్ట్ లెహెంగా వన్ సైడ్ ఇట్లా స్టిచ్ చేసుకుంటే సరిపోయింది. బ్లౌజ్ ఓన్లీ స్టిచ్ చేసుకోవాలి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్. అలాంటిది ఇంత రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము, చాలా ఎఫర్ట్స్ పెట్టిస్తున్నాము. చెక్ చేయండి, మంచి మంచి కలెక్షన్స్ ప్రొవైడ్ చేస్తున్నాము, అది కూడా మీ బడ్జెట్స్ మన బడ్జెట్స్ మించకుండా. Red and green combination. Next mustard yellow with green. ఎన్ని ఆర్డర్స్ వదులుకున్నాము అండి. Mustard yellow with green special orders, చాలా మంది ఆర్డర్స్ వదులుకున్నాము, అయిపోతే స్టాక్. స్పెషల్ రిక్వెస్ట్ మీద మళ్ళీ ఒకసారి రీస్టాక్. అసలు చాలా అందంగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంటాయండి లెహెంగాస్. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. ఒకప్పుడు మనం ఇవే లెహెంగాస్ మన దగ్గర కూడా 1200కి అలా సేల్ చేసినటువంటి లెహెంగాస్ అనమాట. సో స్పెషల్ ఆఫర్స్లో మన కస్టమర్స్ కోసం స్పెషల్ ఆఫర్స్, మనకి పైనుంచి ఆఫర్స్ వచ్చాయి, నేను అదే ఆఫర్లో ఇస్తున్నాను. సో చూడండి ఎంత బాగుంది కదా, golden yellow with green combination. దానికి వచ్చేసి దుపట్టా డార్క్ బాటిల్ గ్రీన్లో ఎలిఫెంట్ డిజైన్తో దుపట్టా. ఇంత మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్, ఇంత మంచి మంచి ఆఫర్స్ ఎక్కడుంటాయి, అది కూడా ఇంత మంచి అవుట్ఫిట్స్తో. ఇలాంటి అవుట్ఫిట్స్ బడ్జెట్ రేంజ్లో, ఎంత బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నామో అదేవిధంగా మనకి చిన్న చిన్న అకేషన్స్కి కూడా గ్రాండ్గా రెడీ అయ్యే అవకాశం. నెక్స్ట్ కలెక్షన్ అండి, అందరికీ వాంటెడ్ కలెక్షన్. మరో కలెక్షన్ అనేది రీస్టాక్ అయితే చేశాను. హెవీ డిమాండ్ వచ్చిన కలెక్షన్, ఇంతవరకు డిమాండ్ తగ్గకుండా నడుస్తున్న కలెక్షన్ అనమాట. సో మంచి డోలా సిల్క్ లెహెంగాస్ విత్ క్రష్లో ఉన్నాయి. సో గ్రీన్ అండ్ రెడ్ అస్సలు ఎక్సలెంట్ లెహెంగాస్. అండ్ ఈ ప్రైజింగ్లో మీకు ఎక్కడా రానటువంటి ప్రైజింగ్ ఇస్తున్నాము, అదే క్వాలిటీతో ఎక్కడా రాని ప్రైజింగ్ అనమాట. సో మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. సో ఇప్పుడు అంతా మనకి నెక్స్ట్ వచ్చే సీజన్ మొత్తం పూజలు, వ్రతాలు, అకేషన్స్ ఇవే ఉంటాయండి. సో మనం ఇంట్లో చేసుకునే చిన్న పూజకు కూడా మంచి లెహెంగాతో బాగా ట్రెడిషనల్గా రెడీ అవ్వచ్చు అనమాట. సో అది కూడా రీజనబుల్ ప్రైస్లో, దానికోసం మనం ఎక్కువ అమౌంట్ పెట్టాల్సిన అవసరం లేదు. రీజనబుల్ ప్రైస్లోనే మన పూజల కోసం, వ్రతాల కోసం, ఇంట్లో చేసుకునే వాటికి గ్రాండ్గా రెడీ అవ్వచ్చు.
అది కూడా మన బడ్జెట్లోనే. ఇంత తక్కువ బడ్జెట్లో గ్రాండ్ లుక్ ఎందుకు వదులుకోవాలి? సో చూడండి, అసలు ఎంత అందంగా కనిపిస్తుంది కదా, చాలా బాగున్నాయి లెహెంగాస్ అయితే. సో లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వస్తుంది, జస్ట్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది అంతే. మీరు ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి. సో క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేయించుకున్న చాలా బాగుంటుంది. సో మంచి కలెక్షన్ రీజనబుల్ వచ్చింది, చెక్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, పార్టీ వేర్ అవుట్ఫిట్స్ అనమాట. మనకి చందేరి లాంగ్ ఫ్రాక్స్ విత్ లాంగ్ దుపట్టాతో వచ్చేసింది. సో మనకి ఇది కంప్లీట్గా party wear outfit. Yoke part వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్ అనమాట యోక్లో. అండ్ కింద వచ్చేసి లేస్ బార్డర్ అండి. ఇది వచ్చేసి మనకి lace borders, complete party wear outfit and that traditional look ఉంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెడిషనల్ లుక్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేది మొత్తం festival season. So traditional look ఉంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంది. సో అలాంటప్పుడు పూజలకి అలాంటి టైంలో వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ అదేవిధంగా బయటకు వెళ్ళినప్పుడు వేసుకున్నా సరే చాలా బాగుంటుంది అనమాట. సో ఇది వచ్చేసి Chanderi frock. And next colour చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్. వావ్, చాలా టూ డిఫరెంట్ కాంబినేషన్ కదా, చాలా బాగుంది dress and dupatta. So complete మనకి ట్రెడిషనల్ లుక్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్స్. సో మనకి ఈ విధంగా కావాలి అంటే చాలా ప్రైస్ అవుతుందండి. బట్ ఈ రోజు మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, చెక్ చేసి ఆర్డర్ చేయండి. అండ్ చందేరి ఫ్రాక్ అండ్ మిడిల్లో జరీ బూటీస్ అండి. ఇక్కడ మనకి ఏవైతే కనిపిస్తున్నాయో అక్కడక్కడ జరీ బూటీస్. అండ్ ఇది వచ్చేసి యోక్ పార్ట్ ఫుల్ వర్క్లో ఉంది. సో మంచి కంప్లీట్ ట్రెడిషనల్ అవుట్ఫిట్ అని చెప్పుకోవచ్చు. అండ్ మనకి పార్టీస్కి అలాంటి టైంలో బయటకు వెళ్ళినప్పుడైనా సరే మంచి లుక్ అయితే వస్తుంది. సో మన దగ్గర ఏంటంటే రీజనబుల్ ప్రైస్లోనే సో మంచి మంచి కలెక్షన్ వస్తున్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Hello all, next collection వచ్చేసి జార్జెట్ అవుట్ఫిట్ అనమాట. సో మనకి జార్జెట్ విత్ సాటిన్ లైన్స్తో వచ్చేసింది. అండ్ ఇది complete western outfit. So western outfit అనమాట. సో యోక్ వచ్చేసి మనకి వీ షేప్ నెక్తో హైలైట్ చేశారు. And georgette with crushed fabric. And hands వచ్చేసి మనకి ఈ విధంగా పఫ్ స్టైల్లో ఉంటాయి. హ్యాండ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో మన దగ్గర వెస్టర్న్ అవుట్ఫిట్స్ అందరూ వేసుకునే విధంగా ఉంటాయండి. సో ఇక్కడ కట్ కూడా కింద చూసారు కదా, కట్ కూడా డిఫరెంట్ స్టైల్లో ఉంది. So complete western outfit, crush georgette. Next collection అండి, మీ అందరి కోరిక మేరకు తీసుకొచ్చిన జార్జెట్ రీస్టాక్. చాలా మంచి రెస్పాన్స్ వచ్చినటువంటి ఐటమ్ అనమాట. సో ప్యూర్ జార్జెట్, ఇది వచ్చేసి మనకి dark pink, dark magenta pink అయితే వస్తుంది. సో కంప్లీట్ ఈ విధంగా మనకి లాంగ్ ఫ్రాక్ స్టైల్లో వస్తుంది. కింద ఫ్రిల్ స్టైల్ ఉంది చూసారా. సో ఈ విధంగా ఫ్రిల్ స్టైల్, కింద మనకి ఫ్రిల్ వచ్చింది కదా, ఫ్రిల్ స్టైల్. అండ్ యోక్ వచ్చేసి జరీతోటి అండ్ హాఫ్ కలర్ నెక్ వర్క్ అయితే ఉంది. 3/4 విత్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. సో షాప్కి తీసుకున్న వాళ్ళు చాలా మంది వేసుకొని వచ్చినప్పుడు చాలా బాగా అనిపించింది.
తీసుకున్న కస్టమర్స్ వేసుకొని వచ్చారనమాట. చాలా బాగా అనిపించింది వాళ్ళకు కూడా చూస్తే. సో ఇది వచ్చేసి dark wine, dark wine, complete dark wine. And మరో కలర్ ఉంది, peacock blue, peacock blue. Wow, చాలా మంచి కలర్స్ ఉన్నాయి కదా. సో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. జార్జెట్ లాంగ్ ఫ్రాక్ అండ్ కింద ఫ్రిల్ స్టైల్ అండ్ రీజనబుల్ ప్రైస్లో మనకి లైక్ ఇది ఎలా అంటే కస్టమైజేషన్ డ్రెస్ లాగా కనిపిస్తుంది. సో మంచి కస్టమైజేషన్ డ్రెస్ లాగా కనిపిస్తుంది కదా. Wow, nice. So next collection అండి, 3 పీస్ సెట్. చాలా మంచి collection, cotton cool fabric. So చాలా అందంగా ఉంది. సో ఇవి బిగ్ సైజెస్లో కూడా వచ్చాయండి. స్మాల్ సైజ్, నార్మల్ సైజెసే కాదు, బిగ్ సైజెస్లో కూడా వచ్చాయి. 3XL, 4XL వాళ్ళకి కూడా వచ్చాయన్నమాట. సో చెక్ చేయండి, మంచి ఐటమ్. సో మాకెందుకు తీసుకురాలేదు ఈ కలెక్షన్ అని అడిగారు కదా షాప్కి వచ్చిన ఇద్దరు. సో ఈ రోజు అయితే మీకోసం తీసుకొచ్చాను మేడం, చూడండి. సో మంచి కలెక్షన్ బిగ్ సైజెస్లో కూడా వచ్చింది. ఇది మనం M to XXLలో చాలా సేల్ చేసాము. ఈరోజు బిగ్ సైజెస్లో ఉంది అండ్ ఎల్ సైజెస్లో కూడా ఉన్నట్టున్నాయి. అడ్మిన్ అడగండి, ఇన్ఫామ్ చేస్తారు. సో ఇది 3 piece set, cotton cool fabric, పట్టుకుంటేనే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి bottom part. So bottom part చూద్దాము. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా bottom part, complete 3 piece set, హెవీగా ఉంటుంది డ్రెస్. సో అందులోనే మరో కలర్ అండి. 2 కలర్స్ కూడా చాలా డిమాండెడ్ కలర్, 2 కలర్సే ఉంటాయి. 2 కలర్స్ కూడా డిమాండెడ్ కలర్. దుపట్టా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా మంచి కాటన్ మెటీరియల్, హెవీ ఉంటుంది, కాటన్ మిక్స్ రేయన్ చాలా హెవీగా ఉంటుంది. సో బిగ్ సైజెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. బిగ్ సైజెస్ చాలామంది అడిగారు కదా ఈ కలెక్షన్, మాకైతే కూల్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అనేసి. సో షాప్కి వచ్చే వాళ్ళు కూడా చాలామంది అడిగారు అనమాట. సో ఈరోజు మీకోసం తీసుకొచ్చాను మేడం. వీడియో మిస్ అవుతారేమో, కొంచెం చెక్ చేసుకోండి. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్, ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. టచ్ చేస్తేనే నాకు కూల్నెస్ తెలుస్తుంది. మంచి కాటన్ కూల్ ఫ్యాబ్రిక్. సో ఇవి వచ్చేసి మనకి సింగిల్ టాప్స్ అండి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కోసం అనమాట. సో మంచి ఫ్యాబ్రిక్లో సింగిల్ టాప్ కుర్తీస్ ఉంటాయి కదా. సో ఓన్లీ కుర్తీస్ అడుగుతున్నారు చాలామంది, సో వాళ్ళ కోసం అనమాట. సో మనకి ఇది straight cut with లెగ్గిన్తో పేరప్ చేసేసుకొని వేసుకుంటారు కదా. సో ఆ టైప్ ఆఫ్ కలెక్షన్ అనమాట. సో కలర్ వైజ్ చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి యోక్ పార్ట్ ఫుల్ వర్క్లో ఉంది అండ్ ఈ విధంగా. అండ్ ఇందులో మరో కలర్ కూడా ఉంది. సో సింపుల్ కుర్తీస్ అనమాట ఇవి.
సో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఆఫీస్ పర్పస్ కానీ అలా లెగ్గిన్తో పేరప్ చేసుకొని వాడుకుంటారు కదా, ఎక్కువ డేస్ వస్తుంది ఈ క్లాత్ అనేది. సాఫ్ట్ సిల్క్, ఎక్కువ డేస్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ నీట్గా ఉంటుంది అండ్ ఎక్కువ డేస్ ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, మల్ కాటన్ ఐటమ్. సో మనకి ఇది వచ్చేసి మల్ కాటన్లో ఉంటుంది, ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్ ఉంటుంది. సో మల్ కాటన్ కాబట్టి స్మూత్ ఉంది. అండ్ ఇది మనకి ఆఫర్లో వచ్చినటువంటి కలెక్షన్. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా చిన్న డిజైన్తో ఎంబ్రాయిడరీ చేశారు, కింద వచ్చేసి థ్రెడ్ వర్క్ ఉంది. సో హ్యాండ్స్ కూడా 3/4 విత్ బెల్ స్లీవ్స్ వచ్చాయి. సో మనకి ఫ్రిల్ స్టైల్ స్టిచ్చింగ్ అనమాట. స్టిచ్చింగ్ కూడా మనకి layer by layer frill style అయితే ఉంది. సో మనకి ఇది cotton material, mul cotton material and reasonable ప్రైస్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. హలో అండి, గుడ్ మార్నింగ్. సో మన కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఫుల్ డిమాండ్గా నడుస్తున్న డిజైన్ అనమాట. సో ఇది ఒకసారి నేను స్టిచ్ చేశాను. స్టిచ్ చేపిస్తే చూడండి ఎంత అందంగా ఉందనేది. సో మంచిగా కట్ వర్క్ స్టైల్లో స్టిచ్చింగ్ అనమాట. సో డిజైన్ కూడా అలాగే ఉంది కదా, కట్ వర్క్ స్టైల్లో స్టిచ్చింగ్ అనేది కూడా మనకి ఈ విధంగా వస్తుంది స్టిచ్ చేస్తే. అండ్ మనకి హ్యాండ్స్ చూసారా అసలు ఎంత బాగా హైలైట్ అయ్యాయో అని. హ్యాండ్స్ కూడా ఫుల్గా ఫుల్ వర్క్ తోటి చాలా అందంగా ఉన్నాయి. అసలు మగ్గం వర్క్ కూడా పనికిరానట్టుగా ఉంది. సో చూడండి, నీట్గా స్టిచ్ చేస్తే చాలా సూపర్గా ఉంది. డిజైనర్ శారీ లుక్ తెచ్చుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర ఏదైనా శారీస్ ఉంటే వాటికి కూడా ఫ్యాన్సీ శారీస్ కానీ ప్లెయిన్ శారీస్ కానీ దేనికన్నా బాగా సెట్ అవుతుంది. అసలు హ్యాండ్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది అనేది. సో ఫ్లారల్ డిజైన్లో చాలా బాగుందండి. రీజనబుల్ బడ్జెట్లో మంచి ప్యూర్ క్లాత్లో అండ్ అదే విధంగా ఎక్కడ జరీలో కానీ థ్రెడ్డింగ్లో కానీ ఎక్కడ లో క్వాలిటీ వాడకుండా చేసిన ఐటమ్ మీకు కనిపిస్తుంది కదా. అందరూ బెస్ట్ ఫీడ్బ్యాక్స్ ఇచ్చిన ఐటమ్ అనమాట. సో చెక్ చేయండి, మళ్ళీ ఒకసారి రీస్టాక్ అయితే వచ్చేసింది. మరొక 500 పీసెస్ రీస్టాక్ అయితే వచ్చేసాయి. ఫుల్ డిమాండెడ్గా నడుస్తున్న ఐటమ్. సో ఈసారి మాత్రం నేను స్టిచ్ చేసి మరీ చూపిస్తున్నాను. చాలా మంచి ఐటమ్.
సో చెక్ చేయండి, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వర్క్ చూసారా, చాలా బాగుంది. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా ఇలా పీకాక్తో వచ్చేసి చాలా బాగుందండి. సో మంచి కలెక్షన్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో మళ్ళీ ఇలాంటి వర్క్ రావాలి అన్నా సరే. సో సిల్వర్ విత్ వైలెట్ అనేది చాలా హెవీ డిమాండ్ అయిపోయింది, డిమాండ్ ఎక్కువగా ఉంది. అదేవిధంగా కలర్ఫుల్గా చాలా షైనీగా చాలా బాగా కనిపిస్తుంది వైలెట్ మీద. సో వైలెట్ బ్లౌజెస్ మరోసారి రీస్టాక్, మరోసారి ఒక 200 పీసెస్తో అయితే రీస్టాక్ అయిపోయింది. ఎంత డిమాండ్గా నడుస్తుందో మీకు అర్థమవుతుందిగా, మనం తెచ్చే క్వాంటిటీ బట్టే మీకు అర్థమవుతుంది. ఫుల్గా డిమాండ్ నడుస్తుంది విత్ బెల్ట్ తోటి. ఇంత రీజనబుల్, నేను స్టిచ్ చేసుకొని కూడా చూపించాను, చాలా అందంగా కనిపించిందండి. అందరు అసలు ఆ ప్రైస్ అంటే నేను వేసుకున్నాక ఎవరు నమ్మలేదు, లైక్ మగ్గం వర్క్లా ఉంది, చాలా క్లాసీగా ఉంది అన్నారు. సో వైలెట్ మరో 200 పీసెస్ రీస్టాక్. అండ్ అదేవిధంగా వైట్ బ్లౌజెస్ అండి. సో వైట్లో వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్స్తో చేయించామన్నమాట. సో చాలా బాగా వచ్చాయి. సో మంచి white colour blouses, so computer work చేయించడం జరిగింది నీట్గా, చాలా అందంగా మంచి మల్టీ కలర్ కాంబినేషన్స్లో చేపించాము. అండ్ అదేవిధంగా కట్ వర్క్తో చేపించాము, అవి కూడా రీస్టాక్ వచ్చేసాయి. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. వైట్ బ్లౌజెస్ ఒక 200 పీసెస్, వైలెట్ బ్లౌజెస్ ఒక 200 పీసెస్ వచ్చాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. 2 కాంబినేషన్స్, ఇది వచ్చేసి మనకి different blue pink yellow, and అదేవిధంగా ఇది వచ్చేసి blue green pink. So multi colour కాంబినేషన్లో వైట్ బ్లౌజెస్ చేయించాను, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ చేయించాను. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, నెక్స్ట్ శారీస్ వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. సో 2 డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. సో మంచి వైలెట్కి డిఫరెంట్ మల్టీ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. చాలా మందికి నచ్చుతాయి మల్టీ కలర్ కాంబినేషన్స్, ఎందుకంటే రెగ్యులర్గా దొరకవు కదా మనకి. ఇది వచ్చేసి మనకి జరీ బార్డర్ విత్ మనకి గ్యాప్ బార్డర్ అనమాట, ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ. సో ఇది వచ్చేసి మనకి blouse part and overall sari. Wow, అసలు మల్టీ కలర్లో డిఫరెంట్గా ఉంది కదా, మన దగ్గర ఉన్న రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది శారీ. సో సాఫ్ట్ ఉందండి, చాలా సాఫ్ట్, ముగ్ధ సిల్క్ చాలా సాఫ్ట్ ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి రన్నింగ్ అనమాట. సో శారీ ఓవరాల్ చాలా డిఫరెంట్గా ఉంది అండ్ చూస్తుంటేనే బాగుంది కదా. సో మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి, 2 డిఫరెంట్ శారీ అనమాట. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ అండి. సో ఎందుకో చూడగానే ఈ పీస్ నాకు చాలా బాగా నచ్చేసింది. సో కలర్ అనేది చాలా బాగుందన్నమాట. మీకు ఇంకా కొంచెం డల్గా పడుతుంది కానీ మస్టర్డ్ ఎల్లో డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. సో మీకు కనిపిస్తున్న కలరే, బట్ ఇంకొంచెం డార్క్ ఉంటుంది బయట. స్ట్రైట్ కట్ ఐటమ్. అండ్ దీనికి వచ్చేసి ఈ విధంగా నెక్ ప్యాటర్న్ ఇచ్చారు. నాకు ఎందుకో ఇలా నెక్ ప్యాటర్న్స్ నచ్చుతాయి. అండ్ 3 పీస్ సెట్ అండి ఇది. 3 piece set. Dupatta కూడా మనకి లాంగ్ వచ్చింది దుపట్టా అనేది. సో ఈ విధంగా ఉంది dupatta, cotton dupatta, cotton material అనమాట. స్ట్రైట్ కట్ టాప్ అండ్ దీనికి వచ్చేసి లాంగ్ దుపట్టా. చాలా బాగుంది పీస్ అయితే, ఎందుకో చూడగానే నాకు నచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కూడా ఉంది. Complete 3 piece set item. So ఇది వచ్చేసి బాటమ్ పార్ట్, మంచి కాటన్ మెటీరియల్లో కంప్లీట్గా 3 పీస్ సెట్. చాలా సూపర్గా ఉంది కదా స్ట్రైట్ కట్లో. కలర్ బాగుంది, ఫస్ట్ కలర్ బాగుంది, కొంచెం డల్గా పడుతుంది, కుదిరితే రేపు వేసుకొని వస్తాను. చాలా బాగుంది.